నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో మాటల తూటాలు పేలుతున్నాయి. బస్తీమే సవాలు అంటూ తొడగొట్టడాలు, మెడగోయడాలు, రకరకాల సంరంభం జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే రాజకీయ బస్తీమే సవాల్ రాజకీయాలు నడుస్తున్నాయి. నిన్నగాక మొన్న 3 రోజుల క్రితం రాజ్యాంగ పరిరక్షణ కోసం అని చెప్తూ జై బాపు జై సంవిధాన్, జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అంటూ మల్లికార్జున ఖర్గే రాష్ట్రానికి వచ్చారు, తెలంగాణ రాష్ట్రానికి. ఆయన ఆ విషయాలు మాట్లాడిన తర్వాత రేవంత్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తనదైన రీతిలో సవాళ్ళు ప్రతి సవాళ్ళు విసురుతూ 60,000 మందికి ఉద్యోగాలు ఇచ్చాం మేము, ఒక్కరు తక్కువైనా నేను ముక్కు నేలకు క్షమాపణ చెప్తాను, ఎల్బీ స్టేడియంలో ప్రదర్శన పెడదాం రండి అని చెప్పి నా కాంగ్రెస్ కార్యకర్తలతో తీసుకొని వస్తానని సవాలు విసిరారు. దానిలో భాగంగానే మోడీ అయితేంది, ఢిల్లీలో మోడీ అయితేంది, గల్లీలో కేడీ అయితేంది ఎత్తిప్రాస కలవడానికి అనుకుంటూ ఈ చర్చకు రాష్ట్రం నుంచి కేసీఆర్ వస్తారా, కేటీఆర్ వస్తాడా, కిషన్ రెడ్డి వస్తాడా, రమ్మని తొడగొట్టి సవాల్ విసిరారు. దీనికి ప్రతిగా అంతగా ఆ రోజు విదేశాల్లో ఉన్న కేటీఆర్ హైదరాబాద్ రాగానే తాను మొన్న ప్రెస్ మీట్ పెట్టి, మీకు 72 గంటల సమయం ఇస్తున్నాను, కేసీఆర్ అంత సీన్ లేదు మీకు, మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం, కొండారెడ్డిపల్లె, కొడంగల, చింతమడకన, లేకపోతే గజ్వేల, ఈ 4 ప్రాంతాలు చెప్పి ఎక్కడికైనా సరే మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తామని చెప్పి ప్రతి సవాల్ విసిరారు. ఇది మొన్నటిదాకా జరిగిన రాజకీయం. ఇవాళ పొద్దున్నే 11 గంటలకల్లా మరి ప్రెస్ క్లబ్లో, అంటే తర్వాత ఏమన్నాడంటే, ప్రెస్ క్లబ్లో మేము 72 గంటల తర్వాత మీటింగ్ పెట్టబోతున్నాం, మీరు అక్కడికి రండి అని ముఖ్యమంత్రికి సవాల్ విసిరి, సాగునీటి రంగం పైన మీరు ఏ రంగమైనా మీరు రైతుల మీదన ఎట్లయినా సరే చర్చకు పిలిస్తే వస్తాం, చర్చకు మీరు రండి, మేము కూడా తయారుగా ఉన్నామని చెప్పి ఇవాళ మనకు సమాజ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసి అక్కడ ముఖ్యమంత్రి కుర్చీ కూడా పక్కన వేసి సవాల్ విసిరారు. రారమ్మని వెళ్ళారు కూడా. సమస్య లేదు, అసెంబ్లీకి వస్తాం కానీ ఇక్కడ ఎందుకు అసెంబ్లీలో చర్చ జరగాలి, అసలు చర్చ బజార్లో జరుగుతుందా అని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దీనికి దీర్ఘాలు తీస్తున్నారు. ఈ మొత్తంలో అసలు చర్చ ఎక్కడ ముందైంది, అసలు అంటించింది ఎవరు, ఆజ్యం పోసింది ఎవరు అని కొంచెం మన నిష్పక్షపాతంగా మాట్లాడుతూ వీడియోలు ఉన్నాయి కనుక వాళ్ళు అన్నది అన్నది అనకపోయింది. గతంలో ప్రింట్ మీడియా ఉన్నప్పుడు మేము అనలేదు, ఆ రాశారు పత్రికలు వాళ్ళు అనేవాళ్ళు కనుక ఇప్పుడు బహిరంగ సవాల్ చేసింది మొట్టమొదటి ఎవరు? రేవంత్ రెడ్డి గారు. ఎక్కడికి రమ్మన్నారు? అసెంబ్లీ సాక్షిగా రమ్మంటే అది వేరు, కానీ ఆయన రమ్మనేది ఎల్బీ స్టేడియం. ఎల్బీ స్టేడియంలో మీరు 60,000 మంది మేము ఉద్యోగాలు ఇచ్చాం, వాళ్ళని నిలబెడతాం, తలలు లెక్కించుకొని ఒక్క తల దక్కున్నా సరే నేను మెడ కోసుకుంటా, తల కోసుకుంటా, ముక్కు నేల రాస్తా, క్షమాపణ చెప్తా అన్నారు.
అక్కడి నుంచి మొదలైంది. అంటే ముఖ్యమంత్రి స్వయంగా తన కాంగ్రెస్ కార్యకర్తలను తీసుకొని ఎల్బీ స్టేడియంకు రారమ్మని ఎదుటి పక్షాలను వాళ్ళు ఆయన సవాల్ విసిరారు. అందులో బీజేపీ ఉన్నది, బీఆర్ఎస్ ఉన్నది, రెండు పార్టీలకు సవాల్ విసిరారు. మోడీ కేడీ అని కూడా మాట్లాడారు, చూసాం మనం. ఇప్పుడు సవాల్ విసిరింది ఎవరు? రేవంత్ రెడ్డి. ఎక్కడికి రావాలి? మనకు ఎల్బీ స్టేడియం రావాలి. కానీ ఇటుపక్క వీళ్ళు ఏమన్నారు, ఈ నాలుగు ప్రాంతాలు కొడంగల్, మన కొండారెడ్డిపల్లె అంటే రేవంత్ రెడ్డి స్వస్థలం అది నియోజకవర్గం కూడా, అట్లాగే చింతమడక కేసీఆర్ స్వస్థలం, గజ్వేలేమో ఆయన నియోజకవర్గం. అట్లా చూసుకుంటే ఈ నాలుగు ప్రాంతాలు ఎక్కడ రమ్మంటారో చెప్పండి, అక్కడికి వస్తానని చెప్పి చివరికి ప్రెస్ క్లబ్ వేదికగా రాజకీయం మారింది. పోనీ నేను అనుకున్నా ఏంటంటే సరే బాగానే ఉంది, ఆయన ప్రతి సవాలు విసిరారు, ఆయన ఎట్లాగో తప్పించుకుంటారు, ఆయన ఎట్లా రుజువు చేయదలుచుకున్నారు కనుక ఆయన అన్నది రైతాంగానికి మేము ఏం చేశామో మేము వివరిస్తాం, మీరు చేసింది మీ 10 ఏళ్ల పాలనలో చేయందంతా మేము చేశామని రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. దానికి తగ్గట్టుగానే కేటీఆర్ కూడా ఆ ప్రెస్ క్లబ్కి వెళ్లే ముందు ఈ రెండు విషయాల మీద కేవలం ఆయన అడిగిన ఏవైతే డిమాండ్ చేశారో ఆ విషయాలని గత 10 ఏళ్ళుగా మరి రైతాంగానికి ఏం చేశాం, రైతు బంధు ఎట్లా ఇచ్చాం, లేకుంటే రైతు బీమా ఎట్లా చేశాం, ఇట్లాంటివన్నీ, రైతు రుణమాఫీ ఎట్లా చేశాం, వీటన్నిటి మీద ఒక సమగ్రమైన నివేదిక చేసుకొని ఈ మొన్నటి ఎన్నికల్లో 2023 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు, ముఖ్యంగా రైతాంగానికి ఇచ్చిన హామీలు ఏమిటి, దానిలో రైతు భరోసా ఇస్తామని రైతు బంధు బదులు మరి 15,000 ఇచ్చారా లేదా, 12,000 ఇస్తున్నారా, ఎన్ని విడతలు ఇచ్చారా, ఎన్ని విడతలు ఇవ్వలేదు, దాంతోపాటు రైతు బీమా సంగతి ఏంటిది, దాంతోపాటు మీకు రైతాంగంలో మనకు రుణమాఫీ పూర్తిగా చేయలేదంటున్నారు, దాని సంగతి ఏంటి, అట్లానే మనకు రైతు కూలీలకు 12,000 ఇస్తా అన్నారు, కౌలు రైతులకు 12,000 ఇస్తా అన్నారు. ఇట్లా ఈ హామీలు రైతాంగానికి ఇచ్చినవి అంటే వరంగల్ డిక్లరేషన్ సాక్షిగా మీరు ఏమి ఇచ్చారు, ఇప్పుడు ఏమి ఇస్తున్నారు, ఈ బ్లాక్ అండ్ వైట్లో ఈ వివరాలను తీసుకుపోయి ప్రెస్ ముందు పెడితే అయిపోయేది కదా. అప్పుడు ఏమైందంటే వన్ సైడ్ కాకుండా పూర్తిగా ప్రజలకు నిజాలు తెలిసేవి. కనుక వాళ్ళేమో అన్నీ ఇచ్చాం, కాంగ్రెస్ ప్రజాపాలనలో అన్నీ ఇచ్చామని వాళ్ళు అంటున్నారు. 6 గ్యారంటీలు, 13 హామీలు, 420 మీరు ఏమి ఇచ్చారని చెప్పి బీఆర్ఎస్ అంటుంది, బీజేపీ అంటున్నది. కనుక ఇవాళైనా ఒక మంచి సమయం దొరికింది. ముఖ్యమంత్రి కుర్చీ పక్కన వేశారు, ముఖ్యమంత్రికి చెప్తున్నా అని చెప్పి మీరు ప్రెస్ మీడియా ద్వారా కేటీఆర్ గారు ఒక మంచి ప్రయోగం చేస్తే బాగుంటుంది. అక్కడ కూడా మళ్ళీ ఆయన అవాకులు చవాకులు పేరుతూ నా స్థాయి కాదని, నీ స్థాయి కాదని, ఈ స్థాయిల ఎంపిక, వ్యక్తిగత దూషణ, వ్యక్తిత్వం చేస్తున్నారు. ప్రజలందరూ చూస్తున్నారు. నా సలహా ఒకటే, ఈ చర్చ జరగాల్సింది ప్రజాప్రతినిధులు ఎక్కడ చర్చ చేయాలి? పంచాయతీ మెంబర్లు అయితే పంచాయతీలో, మండలం అయితే మండలంలో, జిల్లా అయితే జిల్లా పరిషత్తు, ఇట్లా రాష్ట్రం అయితే అసెంబ్లీ సాక్షిగా చేయాలి, దేశం అయితే పార్లమెంట్ సాక్షిగా చేయాలి కదా. పార్లమెంట్ మాకు అసెంబ్లీ సాక్షిగా ఆయన పిలవలేదు కదా, నిజమే, నిప్పట్టించింది ఆయనే. దానికి మీరు ఏం చేస్తున్నారు? ఆజ్యం వస్తుంది మీరు కదా, ఈ పార్టీ కూడా. ఈ రెండు పార్టీలకుతో పాటు బీజేపీ ఉన్న విజ్ఞప్తి ఏంటంటే ఈ మూడు పార్టీలు అసెంబ్లీలో ఈ చర్చ జరగాలని మీరు తేల్చండి. నా ఉద్దేశం ఏంటంటే అసెంబ్లీలో అయితే మైక్ అప్ చెప్తే మైక్ కట్ చేస్తారంటున్నారు కదా, ఇప్పుడు అన్నిటికంటే మంచి వేదిక అసెంబ్లీ. ఎందుకంటే మీరు బయట మాట్లాడుకుంటే బజార్లో తన్నుకుంటారు, కొట్టుకుంటారు, ఇప్పటికే తిట్టుకుంటున్నారు ఎదురెదురు పడకుండా. ఎదురెదురు పడితే గ్యారంటీ ఘర్షణ జరుగుతుంది. మనం చూస్తున్నాం కొన్ని రాష్ట్రాల్లో ప్రతిపక్షాలు అధికార పక్షం ఎట్లా కొట్లాడుకుంటుందో అది చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీరు చేయాల్సిన పని ఏంటంటే, మీరు బజార్లలో, ప్రెస్ క్లబ్లలో, ఎల్బీ స్టేడియంలో ఇది కాదు మీ పంచాయతీ. బస్తీమే సవాలంటూ నల్లాకాడి పంచాయతీలు చేయకండి, ప్రజలు చులకన కాకండి. రేవంత్ రెడ్డి గారు తన హూందాతనాన్ని తగ్గించుకొని అనవసరంగా మాట్లాడకుండా ఈ సవాళ్ళ విషయంలో ఏది పడితే అది మాట్లాడకుండా ఉండాలి. రెచ్చగొట్టే చర్య చేయొద్దు, అఫెన్స్కి పోవద్దు. ప్రభుత్వం ఎప్పుడు డిఫెన్స్లో ఉండాలి. ఇటుపక్క ప్రతిపక్షాలు కూడా సలహా ఇస్తున్నాను. నేను చెప్పాను కదా, కేటీఆర్ గారు సమగ్రమైన నివేదిక పోయి మేము రైతులకు ఇది చేసామా 10 ఏళ్లలో, మీరు ఏం చేశారు, మీరు ఇచ్చిన హామీలు ఏమిటని ఇవాళ ప్రెస్ క్లబ్ ద్వారా నిరూపిస్తే బాగుండేది అంటున్నాను నేను. సరే, చేయలేదు. ఎంతసేపు వాళ్ళు రాజకీయం కావాలి కనుక ప్రజల సమస్యలు అవసరం లేదు, ప్రజల సంగతి అవసరం లేదు. ప్రజల మీ భుజాల మీద తుపాకులు పెట్టుకుని పేల్చుకోవడం తప్ప ఇంకోటి ఏం లేదు. అన్ని పార్టీలు కట్టున్నాను. ఇక చేయాల్సింది what next అంటే, నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ప్రభుత్వంలో అందరి పెద్దలు, ఇవాళ నేను సాయంత్రం దాకా ఆ 6 ఛానల్లో ఇదే మాట్లాడాను, ఈ విషయంలో మాట్లాడుతున్నాను. నేనేమంటున్నానంటే, అసెంబ్లీ సమావేశం పెట్టండి, తేలుస్తామని అధికార పక్షం ఎవరు పెట్టాలి? బాల్ మీ కోర్టులో ఉంది. అసెంబ్లీ సమావేశాలు పెట్టాల్సిన బాధ్యత అధికార పక్షంది, ప్రతిపక్షం కాదు. ఇంకా ప్రతిపక్షంలో ఉన్నామనుకోని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు భావిస్తే మనం ఏం చేయలేం. కానీ కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా అధికార పక్షమైన కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ సాక్షిగా చర్చ జరగాలని కోరుకోండి. అసెంబ్లీలో మైకులు బంద్ చేయకండి. అసెంబ్లీ ప్రత్యక్ష ప్రసారంలో ఒక్క ముక్క కూడా ఇద్దరు మాట్లాడింది పోకుండా చేయండి. మొదలు దానికి ప్రాతిపదిక, చర్చకు ప్రాతిపదిక పెట్టండి. సాగునీటి రంగమా, కమిషన్ల రంగమా, లేకపోతే ఇతరత్ర రాష్ట్రంలో జరిగిన హామీలా, మీరు ఇచ్చిన హామీలు, వాళ్ళు ఇచ్చిన హామీలా, గత 10 ఏళ్ల పాలన, ఇప్పుడు ఈ 18 నెలల పాలన, ఈ రెండు వాటి మీద సమగ్రమైన చర్చకు ప్రాతిపదిక పెట్టుకోండి. దాని ప్రకారమే మీరు అసెంబ్లీలో చర్చ పెట్టడానికి అసెంబ్లీ సత్వరమే సమావేశపరచాల్సిందిగా ప్రజల తరఫున ఈ ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను.